హాయ్ అండి, ఈరోజు నేను నా మార్నింగ్ రొటీన్ని చూపిస్తున్నాను. మార్నింగ్ వ్లాగ్ లాగా చేస్తున్నాను సింపుల్గా. రాత్రి పడుకోబోయే ముందు కర్టన్స్ అన్నీ కూడా వేసేస్తాం ఇలాగా. మార్నింగ్ వచ్చి అప్పుడు ఓపెన్ చేస్తాము. వింటర్లో అయితే మాత్రం కొంచెం ఎక్కువసేపు క్లోజ్ చేసి ఉంచుతాము, ఎందుకంటే బాగా చలి వచ్చేస్తుంది మార్నింగ్ టైంలోని. అందు గురించి అని చెప్పేసి కొంచెం ఎండ వచ్చిన తర్వాత ఓపెన్ చేయడానికి చూస్తాము. సమ్మర్ అయితే మాత్రం కిందకి దిగ్గానే ముందు ఓపెన్ చేసేస్తాము. మా ఇల్లు కూడా వెస్ట్ ఫేసింగ్, ఈస్ట్ ఏమో బ్యాక్ సైడ్కి వస్తుంది. అందు గురించి ఏంటంటే మార్నింగ్ టైంలో మాకు ఫ్యామిలీ రూము, మార్నింగ్ రూము ఇదంతా కూడా బాగా ఎండ వస్తుంది. పైన కూడా బెడ్రూమ్స్ కూడా ఒక రెండు బెడ్రూమ్స్కి మార్నింగ్ ఎండ, మధ్యాహ్నం ఎండ రెండు బెడ్రూమ్స్కి వస్తుంది. అలాగే ఇంటి ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ మూలాన్ని మధ్యాహ్నం ఎండ అంతా కూడా ఫ్రంట్ సైడ్కి ఉంటుంది. ఒక్కొక్క రోజు నేను డైరెక్ట్గా స్నానము అన్నీ కంప్లీట్ చేసుకొని కిందకు వచ్చేస్తాను. ఇక puja, కాఫీ అన్నీ కూడా లైన్గా అయిపోతాయి. ఈరోజు కొంచెం మొక్కలకు కూడా నీళ్లు పోయాలి, ఇండోర్ ప్లాంట్స్కి అన్నిటికీ కూడా. సమ్మర్లో అయితే మాత్రం ఇండోర్ ప్లాంట్స్కి మూడు రోజులకి ఒకసారి అలాగా కొంచెం కొంచెం వాటర్ వేస్తాను. వింటర్లో అయితే మాత్రం వారం పది రోజులకి సరిపోతుంది, ఎందుకంటే మాయిశ్చర్ అంతా అంతా ఉండిపోతుంది కాబట్టి ఇంకా అంత అవసరం ఉండదు. ఎక్కువ నీళ్లు పోసేసినా కూడా చిన్న చిన్ని దోమలు లాంటివి అటువంటివన్నీ వచ్చేస్తాయి వింటర్లో అయితేనే. అందు గురించి వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి చాలా కొంచెం పోస్తాను. ఇలా మార్నింగ్ కిందకి రాగానే ముందుగా కర్టన్స్ అన్నీ ఓపెన్ చేసేస్తాను, ఎందుకంటే మూసినట్టు ఉంటే అస్సలు ఉండబుద్ధి కాదు. చక్కగా సన్లైటు అన్నీ కనబడుతూ ఉంటేనే మనకు కూడా రిఫ్రెషింగ్గా ఉంటుంది మైండ్కి. ఇక మొక్కలకి నీళ్ళు పోయడం స్టార్ట్ చేశాను. కొంచెం కొంచెం వేస్తాను, ఎందుకంటే మధ్య మధ్యలో మళ్ళీ వేస్తూ ఉండాలి సమ్మర్ అంతా కూడాను. లాస్ట్ వీక్ అంతా కూడా హీట్ వేవ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎంత వేడిగా ఉందంటే బయటికి వెళ్తే మాత్రం తట్టుకోలేము మేము. ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది, ఇంటెన్సిటీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల బయటికి వెళ్ళామంటే తొందరగా ట్యాన్ అయిపోతాము, అసలు మంటల కింద వచ్చేస్తాయి బాడీ అంతా కూడాను. అందుకు బయటికి కూడా ఎక్కువగా వెళ్ళలేదు లాస్ట్ వీక్ అంతా కూడా. కొంచెం చల్లబడిన తర్వాతే వాకింగ్ కూడా వెళ్ళాము. ఈ సమ్మర్ అంతా కూడా కమ్యూనిటీలో బయటనే వాకింగ్ చేయడానికి ట్రై చేస్తాం మేము, మార్నింగు ఈవినింగు కూడాని. ఏదైనా వర్షము అటువంటివి పడితే ఇంట్లో థ్రెడ్మిల్ చేసుకుంటాము.
మార్నింగ్ రూమ్ అంతా కూడా చక్కగా గ్లాసెస్ తోటి ఎక్కువ కిటికీలు డోరు ఉండడం వల్ల మాకు సన్లైట్ కూడా బాగా వస్తుంది మార్నింగ్ టైంలోని. ఈ మొక్కలన్నిటికీ కూడా బాగా ఎండ వచ్చి చక్కగా ఎదుగుతాయి మనం వాటరింగ్ అన్నీ కరెక్ట్గా చేస్తే. ఇక ఇక్కడ మొక్కలన్నిటికీ వేసిన తర్వాత ఫ్రంట్ రూమ్లో కూడా కొన్ని ఉన్నాయి, వాటికి కూడా వాటరింగ్ చేసేస్తాను ఈరోజు. ఈ పనులు చేసుకుంటూ ఒక కథను చెప్పుకుందాం. ఒక పెద్ద మెరూన్ షిప్పు ఇంజన్ ఫెయిల్ అయిందంట. ఇంజన్ను చాలామంది ఇంజనీరింగ్ నిపుణులు వచ్చి పరిశీలించి అవ్వక వెళ్ళిపోయారంట. షిప్ ఫోర్మన్ ఒక ముసలి స్థానిక మెకానిక్ను ఓనర్లకు పరిచయం చేసాడట. షిప్ ఓనర్లకి ఇంకా గతి లేక ఒప్పుకున్నారంట. రిపేర్ చేయడానికి కావలసిన సామాన్లతోటి షిప్లోకి దిగి పనిలో మునిగిపోయాడట. ఎందరో నిపుణులు చేయలేని పనిని ఈ ముసలి మెకానిక్ ఏం చేస్తాడని అనుకుంటూ అందరూ షిప్లోకి దిగి అతని పనితనాన్ని గమనించసాగారట. మెకానిక్ షిప్ ఇంజన్ని చాలాసేపు పరిశీలించి ఓ చిన్న సుత్తితోటి ఇంజన్ మీద ఒక దెబ్బ కొట్టాడంట. ఆశ్చర్యం ఏంటంటే సుత్తితో కొట్టిన చిన్న దెబ్బకి ఇంజన్ స్టార్ట్ అయిపోయిందంట. చాలామంది ఇంజనీరింగ్ నిపుణులు కూడా చేయలేని పనిని ఇతను చాలా సింపుల్గా చేయడంతో అందరూ కూడా చాలా సంతోషించారట. వెంటనే మెకానిక్ని బిల్లు ఎంత అయిందని అడిగారట. వెంటనే ఆ మెకానిక్ పదివేల రూపాయలకి బిల్లు పంపమన్నాడట. చిన్న దెబ్బ కొట్టినందుకు పదివేల రూపాయల? ఓనర్లు ఇప్పుడు నిజంగానే ఆశ్చర్యపోయి బిల్లుని స్పష్టంగా ఇవ్వమని కోరారట. వెంటనే ఆ మెకానిక్ ఒక పేపర్ మీద సుత్తితో కొట్టినందుకు ఇరవై రూపాయలు, ఎక్కడ కొట్టాలో తెలిసినందుకు తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలని రాసి ఇచ్చాడట. ఈ కథలో మనకు అర్థమైంది ఏంటంటే మనం నేర్చుకునే స్కిల్స్తో పాటు క్రియేటివిటీ, పంక్చువాలిటీ ఇవన్నీ కూడా ఉన్నాయంటే మన అభివృద్ధికి చాలా దోహదపడతాయని చెప్పాలి. ఇక మొక్కలకి అన్నిటికీ వాటరింగ్ అయిపోయిన తర్వాత నేను కాఫీ పెట్టాను. కాఫీ నేను సాధారణంగా మైక్రోవేవ్లో చేసేస్తాను, ఎందుకంటే కొంచెం కొంచెమే తాగుతాం కాబట్టి మైక్రోవేవ్ ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి అందులో పెట్టేస్తూ ఉంటాను. రోజు మార్నింగ్ మాత్రం చక్కగా ఈ సోఫాలో కూర్చొని ఒక కాఫీ తాగితే మాత్రం చాలా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది మైండ్కి. ప్రతిరోజు మార్నింగ్ రొటీన్ అయితే మాత్రం ఈ విధంగానే ఉండదు. ఒక్కొక్కసారి నేను ఎర్లీగా లేచినా కూడా ఫస్ట్ వచ్చి ఏ పని చేయకుండా ముందు కాఫీ తాగేస్తాను. కాఫీ తాగిన తర్వాత మిగతా పనులన్నీ చేస్తాను. ఇలా ఒక్కొక్క రోజు మాత్రం నేను ముందుగా ఈ పనులన్నీ చేసుకొని అప్పుడు కాఫీ తీసుకుంటాను. ఇలాగ లేటుగా కాఫీ తాగితే మాత్రం ఒక అరగంట గ్యాప్ ఇచ్చి ఓట్స్ చేసేసుకుంటాము.
ఈ సమ్మర్ అంతా కూడా మోస్ట్లీ ఈవినింగ్ మార్నింగ్ వాకింగ్ బయటకు వెళ్తామని చెప్పాను కదా. మార్నింగ్ టైమ్స్లో ఒక్కొక్కసారి వెళ్తాము తొందరగా లెగిస్తే, తొందరగా లేకపోతే మాత్రం ఎండ వచ్చేస్తే ఇంక వెళ్ళము. ఇక ఈరోజు అయితే మాత్రం కొంచెం తొందరగా లేచిన మూలాన ముందు వాకింగ్ చేసి వచ్చేసి ఇక స్నానం చేసి వచ్చి అప్పుడు మిగతా పనులు స్టార్ట్ చేశాను. వాకింగ్కి వెళ్ళకపోతే మాత్రం ఇంట్లోనే థ్రెడ్మిల్ చేసేస్తాం కాబట్టి అది ఏదో ఒక టైంలో కంప్లీట్ చేస్తాము. ఖచ్చితంగా మార్నింగే ఎర్లీగా వెళ్ళిపోవాలని ఏమి ఉండదు. ఇక సమ్మర్లో అయితే మాత్రం మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ అవ్విందంటే కొంచెం ఎక్కువ ఎండ పెరిగిపోద్దని చెప్పేసి ఎర్లీగా వెళ్ళొచ్చేస్తూ ఉంటాము. ఈవినింగ్ అయితే మాత్రం ఎయిట్ దాటిన తర్వాత వెళ్తాము. మాకు ఇక్కడ సమ్మర్లో మాత్రం నైన్ వరకు వెలుతురు ఉంటుంది. అందుకు ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ థర్టీకి అలాగే వెళ్తే కొంచెం వాకింగ్ చేసినా కూడా అంత స్వెట్టీగా అనిపించదు. ఇక ఓట్స్ కూడా రెడీ అయిపోయినాయి. నేను ఒక అరగంట గ్యాప్ ఇచ్చి ఓట్స్ కూడా ప్రిపేర్ చేసాను. ఈ ఓట్స్ కూడా మనకి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం నేను ఓట్స్ తయారు చేయడం వల్ల చాలా సింపుల్గా అయిపోతుంది పని. తర్వాత వంట స్టార్ట్ చేసుకుంటాను. ఈ ఓట్స్ కూడా మేము ఇంతకుముందు క్వాకర్స్ ఓట్స్ తీసుకునేవాళ్ళం. అవి పెస్టిసైడ్స్ ఎక్కువగా వాడుతున్నారని చెప్పి ఇక మానేసాం అది. ఇవి ఆర్గానిక్ ఓట్స్ మాకు కాస్ట్కోలోనే పెట్టాడు ఒక ప్యాకెట్, అది తెచ్చుకున్నాము, అది ట్రై చేద్దామని చెప్పేసి. ఇవి ఉడకడానికి కొంచెం టైం పట్టినా కానీ టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. అవైతే పూర్తిగా మానేసాము, ఎందుకంటే అవి వాడకూడదని చెప్తున్నారు, పెస్టిసైడ్స్ ఎక్కువగా వేస్తున్నారని చెప్పి, లాంగ్లో హామ్ చేస్తాయి అని చెప్పేసి చెప్పారు. అందువల్ల మానేసాము. మీలో ఎవరికన్నా కూడా ఈ మెసేజ్ ఉపయోగపడితే కనుక ఒకసారి చెక్ చేసుకోండి. ఇక నేను ఓట్స్లోని ఇలాగ కొంచెం మిల్క్ వేసుకుంటాను. ఈ మిల్క్ కూడా వన్ పర్సెంట్ కానీ స్కిమ్ మిల్క్ కానీ వాడతాము, హోల్ మిల్క్ అయితే వాడం. ఇంతకుముందు వాల్నట్స్ వేసుకొని తినేవాళ్ళం. వాల్నట్స్ కొంచెం ఎలర్జిక్గా అనిపిస్తుంది నాకు, అందు గురించి అని చెప్పేసి వాల్నట్స్ మానేసి ఇలా కొన్ని చీరియోస్ వేసుకుంటున్నాము. ఇక ఈ చీరియోస్ కూడా యాక్చువల్గా తెచ్చేసానని చెప్పి వాడుతున్నాను. ఇక నెక్స్ట్ టైం నుంచి ఇంకా ఇవి కూడా తేవాలనుకోవట్లేదు, ఎందుకంటే ఇవి కూడా ఓట్స్ నుంచే తయారవుతాయి. ఇవి కూడా పెస్టిసైడ్స్ యూస్ చేస్తారట, అందుగురించి ఇవి కూడా మానేయాలి. ఇక ఉన్నవి కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి చేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.